ఒకవేళ పొరపాటున తప్పు ఆన్సర్ చేసినా వెంటనే ఇది
నేర్చుకోవచ్చా లేదా?
ఇలా మనం సంవత్సర కాలం పాటు మొన్న జరిగిన గీతా జయంతి నుంచి మళ్ళీ రాబోయే డిసెంబర్ నాలుగు రెండు వేల ఇరవై ఆరు గీతా జయంతి వరకు కూడా ఈ భగవద్గీత అధ్యయనాన్ని మనం ఇలా చేసి మన భారతీయ విజ్ఞానాన్ని అందరూ తెలుసుకోవాలని చేస్తున్నారు. మనకు ఆ చక్కటి కార్యక్రమాన్ని వికాసాన్ని ప్రజ్ఞ ద్వారా అందిస్తున్నారు.
మనం కూడా దాన్ని సద్వినియోగపరుచుకుందామా అక్కర్లేదా?
ఆ తర్వాత మీ మీ ప్రాంతాల్లో స్టూడెంట్స్ కావచ్చు, గృహిణులు కావచ్చు, ఎంప్లాయీస్ కావచ్చు, బిజినెస్ కావచ్చు, వాళ్ళ వాళ్ళ ఏజ్ గ్రూప్ను బట్టి వాళ్ళ గ్రూప్కి మనం క్లాసెస్ కండక్ట్ చేస్తారు, భగవద్గీత నేర్పిస్తారు. ఆయా గ్రూప్లో జిల్లా స్థాయిలో ఓ ముగ్గురిని సెలెక్ట్ చేస్తారు, ప్రథమ, ద్వితీయ, తృతీయ. వీళ్ళందరినీ కూడా స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ దగ్గరికి చేరుస్తారు. అక్కడ మళ్ళీ వాళ్ళకు ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. ఆఫ్లైన్ అంటే చక్కగా వాళ్ళకు పేపర్ ఇచ్చి క్వశ్చన్ ఆన్సర్ చేసేట్టుగా అక్కడ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. దాంట్లో మళ్ళీ రాష్ట్ర స్థాయిలో ప్రథమ, ద్వితీయ, తృతీయ ఉంటారా లేదా ఒక్కొక్క గ్రూప్కి
వాళ్ళందరినీ కూడా
యేసువారు రాబోయే గీతా జయంతి డిసెంబర్ నాలుగు రెండు వేల ఇరవై ఆరు అక్కడ కొన్ని వేల మందిలో వాళ్ళని చక్కగా వారు
మంగళాశాసనం చేస్తారు, సన్మానం చేస్తారు.
మనం ఇక్కడ ఉండాలా, అక్కడ ఉండాలా? ఉండాలంటే ప్రతిరోజు మనం చదవాలా అక్కర్లేదా? మీ పిల్లలకి చెప్తున్నారు, అదే చదవండి రా బాగుపడతారు, చదవండి రా బాగుపడతారు. వాళ్ళకేదో వాళ్ళు చదువుతున్నారు, అది బాగు కలిగిస్తుందో లేదో మనకు తెలియదు. కానీ మార్కులు సంపాదన ధ్యేయంగా సాగే చదువు కోసం మీరు మీ పిల్లలకు అయ్యో చదవండిరా బాగుపడతారని చెప్తున్నారా లేదా? మన యేసువారు కూడా ఒక తల్లి కంటే ఒక తండ్రి కంటే మిన్న అయిన
ప్రేమతో వాత్సల్యంతో మన మీద
అయ్యా భగవద్గీత చదవండి బాగుపడతారని వారు కూడా మనకి సూచన చేస్తున్నారు. పాటిద్దామా అక్కర్లేదు? ఎంతమంది భగవద్గీత నేర్చుకుందాం అనుకుంటున్నారు? అక్కర్లేదా? అబ్బో యేసువారు ఎంత మంచి ఉపకారం చేస్తున్నారని ఒక ఆలోచనలో, అయ్యో స్వామి ఇంత ఉపకారం మా కోసం చేస్తున్నారే, ఏమని నీ రుణం తీర్చుకోవాలని ఒక ఆశ్చర్యం ఎలా
ఆలోచిస్తున్నారు కొంతమంది. అందరము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, చాలా సంతోషం. కలిగేటువంటి ఆరోగ్యాన్ని, శక్తిని అమ్మ అనుగ్రహించుగాక అని మీ అందరికీ మంగళాశాసనం చేస్తున్నా. ఆలస్యమైన చక్కటి శ్రద్ధతో మీరు ఈరోజు శుక్రవారం అమ్మ అవతరించినటువంటి పూర్వ భాద్ర నక్షత్రం, ఎంత గొప్ప రోజు మనకి అమ్మ అనుగ్రహించింది. తన స్వామి యొక్క పూజని, తన యొక్క పూజని చక్కగా చేసుకునే అవకాశాన్ని, భాగ్యాన్ని మనకి ఇచ్చింది. తప్పకుండా మనం చేయవలసినటువంటి కార్యక్రమాన్ని, సోమవారం నిర్దేశించే కార్యక్రమాన్ని చేసుకునే ప్రయత్నం చేద్దాం.
మరొకసారి మీ అందరికీ మంగళాశాసనం చేస్తూ చక్కగా కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి సిరిసిల్ల వికాస తరంగిణి, అలాగే మా జిల్లా వికాస నిర్వాహకులకి, అలాగే ఆలయ అర్చక పాచక బృందానికి, మిగతా వాళ్ళ భక్త బృందానికి అందరికీ కూడా మేము మంగళాశాసనం చేస్తున్నాం. అంతా బాగుండాలి అని అందరం కలిసి స్వామిని అమ్మని ప్రార్థన చేద్దాం. జై శ్రీమన్నారాయణ.
ఈఓ గారికి సిబ్బందికి కూడా స్వామివారి మంగళ స్వామి. సిరిసిల్ల చేయాలి.
స్వామికి మొన్ననే రుద్రంగి.
మీ ఊర్లో అంత బాగున్నారా?
ఆ, అంత బాగున్నారు స్వామి.
మీ నరసింహస్వామి బాగున్నాడా?
బాగున్నారు, బాగున్నారు. మొన్ననే జాతర అయిపోయింది కదా.